Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్ కావచ్చు, ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. సో దాంట్లో కూడా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనేది షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్స్లో కంపల్సరీ జాయిన్ కండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకొచ్చాం. మీకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 299 రూపీస్ ఉంది. అదేవిధంగా తెలుగు మీడియం కోర్స్ వచ్చేసి 199 రూపీస్ అయితే ఉంది. ఇక దాంతోపాటు గ్రూప్ 2కు సంబంధించినటువంటి తెలుగు మీడియం కోర్సు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 499, అదేవిధంగా తెలుగు మీడియం కోర్స్ అయితే 299 రూపీస్ ఉంది. ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇంకా అదేవిధంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి English medium and Telugu medium courses కూడా ఉన్నాయి. అదేవిధంగా మంత్ వైజ్గా మనం టాప్ 100 బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. వాటికి సంబంధించి కూడా దీనిలో టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇంకా అవే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, కొన్ని సపరేట్గా సబ్జెక్టులకు సంబంధించి ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించినటువంటి సపరేట్ కోర్సు కావచ్చు, ఇలా చాలా రకాల కోర్సు అయితే మన యాప్లో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు, పీడిఎఫ్స్ ఉంటాయి, చూడండి. నచ్చినట్లయితే ఫాలో కండి. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటివి ఒక 30 డేస్లో మీకు మొత్తం కంప్లీట్ సిలబస్ అనేది అందుబాటులోకి వస్తుంది. ప్రజెంట్ ఒక 300+ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి KGBVలో 1273 టీచర్లు ఖాళీలు అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 495 ఈ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో మొత్తం 1273 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు చూడవచ్చు. సో ఇప్పటికే ఉన్నటువంటి ఈ KGBVలో 610 ఖాళీలు ఉండగా ఇటీవల 120 విద్యా సంస్థలను ఇంటర్ వరకు దాన్ని మనకి ఏంటంటే అప్గ్రేడ్ చేయడం జరిగిందనమాట. సో దాంతో పాటుగా ఇక్కడ మరొక 663 అధ్యాపకుల అవసరమని ఏర్పడిందని చెప్పేసి ఇచ్చారు. టోటల్గా చూసినట్లయితే 1273 వేకెన్సీస్ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ క్రమంలో వాటిని భర్తీ చేసేందుకు ఆయా జిల్లాల డిఈఓలకు ఆదేశాలు జారీ చేశామని సమగ్ర శిక్ష అధికారులు తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి భర్తీ అనేటువంటిది డిస్టిక్ వైజ్గా అయితే జరుగుతుంది. దీని మీద కంప్లీట్ వీడియో మీకు కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నేను వీలైతే దీని మీద ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఏ జిల్లాకు సంబంధించి ఎట్లా అప్లై చేసుకోవాలంటే పూర్తి వివరాలు తెలుసుకొని మీకు ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీకు వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎస్ఎస్సి నుంచి సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది 10+2 లెవెల్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి అంటాం. ప్రతి ఇయర్ మనకు ఏది ఎస్ఎస్సి నుంచి ఈ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆల్రెడీ మనకు సిజిఎల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి మనం స్పెషల్ వీడియో కూడా చేసాం. ఇది వచ్చేసి మనకు సిహెచ్ఎస్ఎల్. దీనికి సంబంధించి మీరు ఈ రోజు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే 23/6/2025 నుంచి నెక్స్ట్ మంత్ 18th వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనిలో దాదాపు మనకు 3 టైప్ ఆఫ్ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఈ వేకెన్సీస్ సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే లోయర్ డివిజన్ క్లర్క్ సంబంధించిన వేకెన్సీస్. వీటికి సంబంధించినటువంటి పే స్కేల్ కూడా లెవెల్ 2 ప్రకారం ఉంటుంది. అంటే 19,000 నుంచి స్టార్ట్ అయితే 63,000 మధ్య మీ శాలరీ అనేది ఉంటుంది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఫుల్ నోటిఫికేషన్ ఒకసారి మీకు ఇక్కడ డౌన్లోడ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి డాటా ఎంట్రీ ఆపరేటర్స్ ఉన్నాయి. సో డిఈఓ పోస్టులు అని చెప్పేసి అంట. వీటికి సంబంధించి 25,000 నుంచి స్టార్టింగ్ శాలరీ అయితే ఉంటుంది. అదేవిధంగా డాటా ఎంట్రీ ఆపరేటర్ గ్రేడ్ 1కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి చాలా మంచి ఉద్యోగాలు. ఆల్రెడీ స్టేట్ లెవెల్లో చాలామంది నోటిఫికేషన్లకు సంబంధించి ప్రిపేర్ అవుతున్నారు కనుక అక్కడ నోటిఫికేషన్లు లేవు కనుక వీటికి మీరు అప్లై చేసుకొని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సిలబస్ మ్యాక్సిమం ఈక్వల్గా ఉంటుంది, కొన్ని సబ్జెక్టులు డిఫరెంట్గా ఉంటాయి కనుక వాటిని మీరు మొదటగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ వేకెన్సీస్ సంబంధించినటువంటి టోటల్ వేకెన్సీ కనుక చూసినట్లయితే మనకు 3131 టెంటేటివ్ వేకెన్సీస్ ఉన్నట్లు మనకు నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా వీటికి సంబంధించి వేకెన్సీస్ కూడా పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో టోటల్గా 3131 వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనిలో డాటా ఎంట్రీ ఆపరేటర్స్ కావచ్చు, లోయర్ డివిజన్ క్లర్క్ సంబంధించినటువంటి మంచి పోస్టులు అయితే ఉన్నాయి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా వీటికి అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా జస్ట్ 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే 18 to 27 years మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఒక 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి వచ్చేసి 10 ఇయర్స్, ఇట్లా ఓబీసీ పీడబ్ల్యూడీ అయితే 13 ఇయర్స్, ఈ రకంగా అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చూసి మీకు కనుక ఈ ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను ఫుల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే అక్కడ నుంచి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని కూడా చూడవచ్చు. ఇంకా అదే కాకుండా దీనికి సంబంధించినట్టు ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని చూద్దాం. దీనిలో మనకు టైర్ 1 అండ్ టైర్ 2 అని చెప్పేసి 2 ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో దానిలో మనకు టైర్ 1కి ఒక సిలబస్ ఉంది అండ్ టైర్ 2కి ఒక సిలబస్ ఉంది. దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ మనకు తెలంగాణలో హైదరాబాద్లో దీనికి సంబంధించిన సెంటర్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా వరంగల్ కావచ్చు అండ్ కరీంనగర్లో కూడా దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో కూడా ఉంది కనుక ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు టైర్ 1కి సంబంధించిన సిలబస్ మీరు ఇక్కడ చూడవచ్చు. టోటల్గా వీటికి సంబంధించిన సిలబస్ ఇచ్చారు. ఇంగ్లీష్ ఉంటుంది, దాంతోపాటు జనరల్ ఇంటెలిజెన్స్, క్వాంట్ ఉంటుంది అండ్ జనరల్ అవేర్నెస్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మీరు టైర్ 1 కనుక క్వాలిఫై అయినట్లయితే నెక్స్ట్ టైర్ 2 ఎగ్జామ్ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. మీకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా కావాలనుకుంటే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. వీలైతే దానికి సంబంధించిన వీడియో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మనకు సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే స్థానిక ఎన్నికలకు ఎన్ని వాయిదాలు అంటే ఇక్కడ ఒక న్యూస్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. మళ్ళీ వాయిదా కోరడం ఏమిటి? గత విచారణలోనూ వాయిదా కోరారు, ఆ హామీని ఎందుకు అమలు చేయలేదు? రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి హైకోర్టు మరో 30 రోజులు గడువు కోరినటువంటి సర్కారు తీర్పును వాయిదా వేసినటువంటి న్యాయమూర్తి అంటూ చూడవచ్చు. సో మనకి ఏదైతే స్థానిక సంస్థలకు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఎన్నికల కమిషన్ను హైకోర్టు నిలదీసినట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. గత ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ ఏమైందని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించినట్లయితే చూడవచ్చు. మ్యాక్సిమం మనకు ఈ 30 to 45 డేస్లో స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే 3 కొత్త కళాశాలలు 241 పోస్టులు అంటూ చూడవచ్చు. మంత్రివర్గ ఆమోదం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. దానిలో మనకు ఉద్యోగాలకు సంబంధించి మళ్ళీ ఎటువంటి చర్చ అయితే వాళ్ళైతే చేయలేదు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 3 ప్రాంతాల్లో నెలకొల్పుతున్నటువంటి 3 కళాశాలలకు 241 బోధనేతర పోస్టులు మంజూరు చేసినట్టు ఇక్కడ మంత్రివర్గం ఆమోదించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనిలో మనకు 153 బోధన, 67 బోధనేతర పోస్టులు అయితే ఉన్నాయట. వాటితో పాటు 21 పోస్టులు అంటే మనకు పొరుగు సేవల విధానంలో భర్తీ చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. టోటల్గా 241 పోస్టులు అయితే మంజూరు అయినట్లు ఇక్కడ చూడవచ్చు. మనకు రాబోయేటువంటి కళాశాలలనేగా 3 కొత్త కళాశాలల్లో ఈ కొత్త పోస్టులను మంజూరు చేసినట్లుగా దీనికి సంబంధించిన క్యాబినెట్ ఆమోద ముద్ర వేసినట్లు ఒక న్యూస్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో వాటికి సంబంధించి ఆ 3 కళాశాలలు ఏంటి అని కూడా ఇక్కడ ఇచ్చారు. మనకు ఆర్జేయుకేటి పాలమూరుకు సంబంధించి కావచ్చు, ఇంకా హుస్నాబాద్, అదేవిధంగా లా కళాశాల అక్కడ ఉన్నటువంటి శాతవాహన వర్సిటీకి సంబంధించి ఏ దాంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, బోధనకు సంబంధించి అంటే టీచింగ్ నాన్ టీచింగ్కి సంబంధించి ఇక్కడ 153, 88 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అవకతవకలు అంటూ చూడవచ్చు. డిఎస్సి 2024 అభ్యర్థుల ఆందోళన, నిన్న కూడా దీనికి సంబంధించి అయితే మనం చూసాం. సో డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పేసి 15 లక్షలకు పోస్ట్ అమ్ముకున్నారని చెప్పేసి మన నమస్తే తెలంగాణలో కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈరోజు మనకు వెలుగులో కూడా దీనికి సంబంధించిన న్యూస్ అయితే చూడవచ్చు. కానీ నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఎకానమీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. జనాభా పరిణామ సిద్ధాంతం అంటూ మనం వెలుగు సక్సెస్లో అండ్ 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు సంబంధించి మనం ఆల్రెడీ గతంలో చూసాం. ఇది ఎక్కడ జరుగుతుందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. మీరు కరెంట్ అఫైర్స్ నెగ్లెక్ట్ చేయకండి, నోటిఫికేషన్ లేవని చెప్పేసి వచ్చినప్పుడే కరెంట్ అఫైర్స్ చదువుతామని చెప్పేసి అనుకోకండి. కరెంట్ అఫైర్స్ మీరు రెగ్యులర్గా టచ్లో ఉంటే మీకు సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉంటుంది. నోటిఫికేషన్స్ కొంచెం లేట్ అయినా కూడా 100% నోటిఫికేషన్స్ వస్తాయి కనుక మీ ప్రిపరేషన్ ఎక్కడ మీరు ఆపకుండా కంటిన్యూగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అనేది ఏ రోజు ఆ రోజు మీరు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భౌగోళిక గుర్తింపునకు బాలానగర్ సీతాఫలం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. దరఖాస్తు చేసినటువంటి ఉద్యానవన శాఖ. సో దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి బాలానగర్ సీతాఫలం రాష్ట్ర 19వ భౌగోళిక గుర్తింపు కోసం దీనికి సంబంధించి దరఖాస్తు చేసినట్లుగా మనకు ఉద్యానవన శాఖ దీనికి భౌగోళిక గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ దరఖాస్తు చేసినట్లుగా ఒక న్యూస్ అయితే చూడవచ్చు. మనకు రాష్ట్రం నుంచి 18వ భౌగోళిక గుర్తింపు పొందినటువంటి ప్రోడక్ట్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. మనకి జిఐ ట్యాగ్ సంబంధించి ప్రతి ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తుంది కనుక మీరు ఇప్పటివరకు ఏవైతే మనకు 18 ప్రోడక్ట్స్ తెలంగాణ నుంచి జిఐ ట్యాగ్ పొందాం కదా, వాటికి సంబంధించిన ఇయర్స్, వాటికి సంబంధించిన ప్లేసెస్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది.
ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే రాకాసి యుద్ధ విమానం అంటూ చూడవచ్చు. ఇటీవల మనకు వార్తల్లో ఎక్కువ ఉంటున్నటువంటి టాపిక్ ఇది. అమెరికా B-2 bomber ప్రత్యేకతలు ఎన్నో, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి B-2 bomber ఏ దేశానికి సంబంధించిన యుద్ధ విమానం అని చెప్పేసి అంటాడు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనటువంటి యుద్ధ విమానం, ఇది అమెరికాకు సంబంధించి. దీని యొక్క స్పెషాలిటీ ఇక్కడ ఇచ్చారు. పేరు వచ్చేసి B-2 spirit bomber. ఆకారం వచ్చేసి గబ్బిలం నమూనాలో ఉంటుందంట. రెక్కల యొక్క పొడవు 172 అడుగులు, బరువు 72.575 కిలోలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పొడవు వచ్చేసి 69 అడుగులు, అదేవిధంగా ఇంజన్ 4, పైలట్లు ఇద్దరు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దీని యొక్క గరిష్ట వేగం గంటకు 1010 కిలోమీటర్ల వేగంతో వెళ్తుందంట. దీనికి సంబంధించి ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. దీని యొక్క సక్సెస్ రేట్ కూడా 100% ఉందన్నమాట. సో మనకి ఇప్పుడు ఇరాక్, ఇజ్రాయిల్ కావచ్చు అండ్ అమెరికా మధ్య యుద్ధం కొనసాగుతుంది కనుక దానికి సంబంధించి ఇది ఎక్కువగా మనకు వార్తల్లో ఉంది. రీసెంట్గా మనకు ఏదైతే ఈ ఇరాన్లో మనకు అక్కడ అణు కేంద్రాన్ని ధ్వంసం చేయడానికి వీటిని అమెరికా యూజ్ చేసిందని చెప్పేసి మనం వార్తల్లో చదివాం కనుక దీన్ని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అది ఏ దేశానికి సంబంధించింది అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఉద్యాన ప్రదర్శనలో నార్మ్కు ప్రథమ బహుమతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఢిల్లీలోని ప్రగతి మైదానంలో నిర్వహించినటువంటి అంతర్జాతీయ వ్యవసాయ ఉద్యాన ఆర్గానిక్ ప్రదర్శనలో మన జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ, దీన్ని మనం నార్మ్ అంటాం. సో దీనికి ప్రథమ బహుమతి అయితే లభించిందట. సో 100కు పైగా సంస్థలు దీనిలో పాల్గొన్నప్పటికీ కూడా మనది ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి నార్మ్ ఉంది కదా, ఇది దీనికి ప్రథమ బహుమతి వచ్చిందని చెప్పేసి ఇక్కడ మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అంతర్జాతీయ హాకీకి లలిత్ వీడ్కోలు అంటూ చూడవచ్చు. సో మనకు 2 సార్లు ఒలింపిక్ పతక విజేత లలిత్ ఉపాధ్యాయ అంతర్జాతీయ హాకీకి అయితే వీడ్కోలు పలికారు. 2014 ప్రపంచ కప్లో అరంగేట్రం చేసినటువంటి ఇతను తర్వాత 2020 టోక్యో, 24 ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా కాంస్యాలు గెలిచినటువంటి ప్లేయర్ అనమాట. సో ఇతను ఇప్పుడు అతని యొక్క అంతర్జాతీయ హాకీకి వీడ్కోలు పలికినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. పేరు గుర్తుంచుకోవాలి, అతను ఏ ఆటకు సంబంధించిన వాడు అనేది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆంగ్ల విభాగంలో డాక్టరేట్ పొందినటువంటి తొలి ట్రాన్స్జెండర్గా జెన్సీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి తిరుత్తినిలో ఉండేటువంటి ఆర్కాపేట పూదూరుకు చెందినటువంటి ఈ జేన్సీ అనేటువంటి పర్సన్ మనకు ఆంగ్ల విభాగంలో డాక్టరేట్ పొందినటువంటి తొలి ట్రాన్స్జెండర్గా రికార్డ్ అయితే సృష్టించింది, గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి మనకు రీసెంట్గా తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి స్టాలిన్ గారు ఒక పోస్ట్ అనేటువంటిది పెట్టడం జరిగిందనమాట. సో ఏమో మనకు భారతదేశంలోనే తొలి డాక్టరేట్ అంటే ఈ ట్రాన్స్జెండర్కి సంబంధించి చూసినప్పుడు తొలి డాక్టరేట్ ఆంగ్లంలో, అది కూడా ఆంగ్లంలో డాక్టరేట్ పొందినటువంటి తొలి ట్రాన్స్జెండర్గా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే మనీషాకు తొలి ఆసియా టైటిల్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. నితీష్కు డబుల్స్ టైటిల్. సో మనకు భారత యువ పారాషూటర్లు మనీషా రామ్దాస్ తొలి ఆసియా టైటిల్ అయితే గెలుచుకుందంటే ఇది గుర్తుంచుకోండి. ప్యారిస్ ఒలింపిక్ ఛాంపియన్ నితీష్ ఉన్నాడు కదా, అతనికి 2 టైటిల్ కూడా రావడం జరిగింది. సో 2 సార్లు పారా ఒలింపిక్ ఛాంపియన్గా నిలిచినటువంటి చైనాకు చెందినటువంటి యంగ్ క్వినిన్స్ అనేటువంటి ఒక పర్సన్ను ఓడించి మనకు మనీషా ఆసియా తొలి టైటిల్ని అయితే గెలుచుకున్నట్టుగా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates and current affairs. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని చాలా తక్కువ ప్రైస్కే మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. నోటిఫికేషన్ లేవు, నోటిఫికేషన్ రావని చెప్పేసి డిసప్పాయింట్ కాకుండా మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూస్గా కొనసాగించండి. ఏదో ఒక రోజు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. కొంచెం లేటుగా వచ్చినప్పటికీ కూడా నోటిఫికేషన్స్ ఉంటాయి. అప్పుడు మనం సిలబస్ కంప్లీట్ చేయకుండా అరే ఇంకొంచెం టైం ఉంటే బాగుండు అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చుకోకండి. సో సీరియస్గా ఇప్పుడు మీకు ఉన్నటువంటి టైంలో మినిమం ఒక 5 to 6 hours అన్నా లేదంటే 4 to 5 hours అన్నా రెగ్యులర్గా మీకు రానటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఉండదు, సో మీరే నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సీరియస్గా మీరు చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.